నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కలలు కనడం చాలామంది ఒక స్థాయి దాటి ఎదిగిన చాలామంది చెప్తారు, కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. మనకి చాలా ఎక్కువగా ఇలా విన్నది అబ్దుల్ కలాం నుంచి. చాలా ఎక్కువగా ఆయన యువతని ప్రేరేపించాడు కలలు కనమని. చాలామంది కంటూ ఉంటారు, పగటి కలలు కూడా ఉంటాయి. రెండింటికి తేడా చూసుకోండి. ఎందుకంటే బిగ్ డ్రీం, డే డ్రీం, చాలా పెద్ద కలలు కనడం ఒకటి, పగటి కలలు కనడం ఒకటి. పగటి కలలు కూడా చాలామంది కంటూ ఉంటారు. దీనికి దానికి ఏమిటంటే తేడా ఏమిటంటే పెద్ద తేడా, పగటి కల అదొక just a dream, we never try to achieve it. పగటి కల అంటేనే అది కలలో మనం ఎక్కడికో వెళ్ళిపోయినట్టు, ఏదో అయిపోయినట్టు, మనం చాలా స్థాయికి ఎదిగినట్టు, ఇదంతా పగటి కల. బిగ్ డ్రీం, బిగ్ డ్రీమ్కి వచ్చేసరికి ఏమిటంటే ఇది just not only visualizing your future or what you want to achieve, అదొకటే కాదు, తదనుగుణంగా అవసరమైన ప్రతి అడుగు ముందుకేయడం. చాలా పెద్ద కల కండంలో ఇదేమిటంటే లక్ష్యం ఏమిటంటే, అంటే పెద్ద కళ అనే లక్ష్యాన్ని సాధించడానికి మార్గం ఏంటంటే తదనుగుణంగా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ పోవాలి. వేసిన అడుగులో తప్పుంటే దాన్ని కరెక్ట్ చేసుకుని మళ్ళీ ముందుకు వేయాలి. ఒక స్టెప్ పొరపాటున పక్కకి వెళ్ళింది, then come to right path again, అప్పుడు మళ్ళీ ముందుకు వెళ్ళాలి. ఇది కల. ఈ కళను నిజం చేసుకునేటప్పుడు చాలా ఎక్కువ ప్రయత్నాలు జరుగుతాయి, నిరంతరంగా శ్రమ ఉంటుంది, అనివార్యంగా ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, పక్క వాళ్ళు మిమ్మల్ని హేళన చేసే పరిస్థితులు ఉంటాయి, మిమ్మల్ని మోటివేట్ చేయడానికి బదులు డీమోటివేట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది ఏమంటారంటే మీ చుట్టూ ఉండేవాళ్ళే, వేరెవరో అక్కర్లేదు. వాళ్ళు మీ ఇంట్లో భార్యా పిల్లలు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదా పిల్లలు అవ్వచ్చు, లేదా బంధువులు ఎవరైనా కావచ్చు, మీ స్నేహితులు కూడా కావచ్చు. వీళ్ళంతా ఏమంటారంటే that is unachievable dream అంటారు, మీరు అసలు చెయ్యలేరంటారు. ఇటువంటి వాటి అన్నింటినీ తట్టుకుంటూ ముందుకు వెళ్ళగలగాలి. కల కనడం ఒకటే కాదు, కల కనడంతో పాటు కళని సాకారం చేసుకోవడానికి అవసరమైన ప్రక్రియ ప్రతి అడుగు అదే విధంలో అదే విధంగా అదే ధోరణిలో ముందుకెళ్ళాలి తప్పిస్తే ఒక్కడుగు కూడా వెనకడకూడదు, ఒక్క అడుగు కూడా విశ్రాంతి ఉండకూడదు, ఒక్క అడుగు కూడా వెనక్కి పడకూడదు.
ప్రతి అడుగు ముందుకే పడాలి. ప్రతి అడుగులోనూ అవసరమైన కరెక్షన్స్ అన్నీ చేసుకుంటూ మళ్ళీ ముందుకెళ్ళాలి. కరెక్షన్స్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు కరెక్షన్స్ చేసుకోవాలి. ఖచ్చితంగా మనం ఒక కొత్త మార్గంలో వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు దానికి చాలా ఇబ్బందులు ఉంటాయి. అన్నీ కంటకాకీర్ణ మార్గాలే. ఒక ప్రార్థనా శ్లోకంలో చెప్తారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళ ప్రార్థనా శ్లోకంలో, కంటకాకీర్ణ మార్గం. ఆ మార్గమే ముళ్ళతో ఉంటుంది. ఆ ముళ్ళతో ఉన్న మార్గంలో ముళ్ళని దాటుకుంటూ ముళ్ళు తగలకుండా, అది తగిలినా వాటిని తట్టుకొని ముందుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు, లేకపోతే వెళ్ళ సాధ్యం కాదు. అండ్ అది మీ కల నెరవేర్చుకోవడానికి, మీ ఆశయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. కేవలం కల కంటే అది పగటి కల మాత్రమే అయితే బహుశా మీరు ఎప్పుడూ జీవితంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు. అసలు అది అంటే బహుశా ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళ తర్వాత మీరు వెనక్కి చూసుకుంటే మీకు ఏమైనా కనపడింది అంటే ఏం కనపడదు. చూసుకోండి, కల ఒక డ్రీమ్, ఒక టార్గెట్ పెట్టుకుని ముందుకెళ్ళిన వాళ్ళకి జస్ట్ లైక్ the రోజు వెళ్ళిపోతుంటుంది. ఏ రోజుకు ఆ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అయితే రోజు వెళ్ళిపోతుంది. ఎవరికైనా ఉండేది ఇరవై నాలుగు గంటలే కదా. ఆ ఇరవై నాలుగు గంటలు ఏడు గంటలు ఎనిమిది గంటలు ఆరు గంటలు పడక తీసేస్తే మిగిలిన మిగిలినదంతా మీ చేతిలోనే ఉంది. మీ బాడీ రెస్ట్ టైం తీసేస్తే మిగిలినదంతా మీ చేతిలోనే ఉంది. Even then if you don't have a plan, అసలు ఏ లక్ష్యం లేకపోతే మీ కల ఎప్పటికీ నెరవే నెరవేరదు, ఎప్పటికీ. Just you will become a day dreamer at the end of the day, at the end of your career, at the end of your life. ఒక పాతికేళ్ల తర్వాత, ముప్పై ఏళ్ళ తర్వాత, యాభై ఏళ్ళ తర్వాత వెనక్కి చూసుకుంటే ఏం చేసామంటే ఏం లేదు, జీవితం వెళ్ళిపోయింది. అలా ఉండదలుస్తారా? డే డ్రీమింగ్ కాకుండా బిగ్ డ్రీమ్కి వెళ్ళగలుగుతారు. మీ ఇష్టం, అది ఎవరి చాయిస్ వాళ్ళది. It's only choice. ఒక కల కనడం కానీ కలను నెరవేర్చుకోవడం కానీ it's a choice, it's not a compulsion for anyone. అది ఎవరి నెత్తినా ఎవరు రుద్దే కంపల్షన్ కాదు, ఎప్పుడు కాదు. అది మీ అంతటా మీకుగా మీరు దాని వైపు మళ్ళగలగాలి, మీరు దాన్ని ఆకలింపు చేసుకోగలగాలి, మీ ఆలోచనలో నిరంతరం అది ఉండగలగాలి. అప్పుడు మాత్రమే మీ కల కల కాకుండా కళ్ళ కాకుండా కల అవుతుంది, ఆ డ్రీమ్ నిజం అవుతుంది. లేకపోతే it's it's a day dream. చాలామందికి అంటూ ఉంటారు. చాలామంది మనకి ప్రపంచంలో మనం చాలామందిని చూడండి, eighty five to ninety percent just like that వెళ్ళిపోతుంటుంది. అంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు నేను అంటల్లా, they want to live like that. Okay, everybody may not have any dreams, ఉండాలని కూడా ఏం లేదు. కానీ ఉండాలి, ఎదగాలి అనుకుంటే మాత్రం అంటే నేను ఇలాగే ఉంటాను అని కొంతమంది అలా ఉండడంలో ఎటువంటి తప్పు లేదు. టెల్లింగ్ it again, నేను ఇలా ఉండాలి అని ఎవరైనా అనుకుంటే దాంట్లో తప్పు లేదు. కానీ నేను ఇలా కాదు, చరిత్రలో నాకు పేజీ ఉండాలి. Yes, there should be a page for me in the history. రేపు పొద్దుట ఒక పదేళ్ల తర్వాత, పాతికేళ్ల తర్వాత ఎవరైనా రిఫర్ చేస్తే చరిత్రలో ఇక్కడ ఇతనికి పేజీ ఉంది అని ఎవరైనా అనుకోవాలనుకుంటే పగటి కల కాదు, మీ కలని నిజం చేసుకునేలాగా తదనుగుణమైన చర్యలు తీసుకోండి. తదనుగుణంగా ప్రతి అడుగు వేయండి. మీ కల నిజం.